వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది. నా మనుమడు, నా కూతురు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా దర్శనం చేసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల ప్రజలు బాగుండాలని వెంకటేశ్వర స్వామిని ఆశీర్వాదం తీసుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో అకాల వర్షాలు వచ్చి ఎన్నో వర్షాలతో ఇబ్బంది పడుతూ, అలాంటి ఇబ్బంది కలిగిన వాళ్ళకి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయన సేవలు అంత వయసులో ఉన్నా కూడా ప్రజలకి మేలు చేసే విధంగా ఆయన సేవలు చేయడం చాలా అద్భుతమైందని చెప్పచ్చు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ వయసులో ఆయన సేవలు అందించడం అంటే చాలా అద్భుతమని చెప్పడం కాబట్టి ఆయన ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. గారు వ్యాఖ్యలు చేస్తారంటే ఈరోజు వర్షాలు వచ్చినవి, ఆ దేవుడు దయదల్ల రైతులందరూ కూడా కొన్ని ఏరియాలోన వరదలకి వర్షాలతో ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని ఏరియాలో రాయలసీమ ఏరియాలో చెప్పాలంటే చాలా అద్భుతంగా పంటలు కూడా పండినాయి. కాబట్టి అది ఇది కాదు ప్రకృతి, అది ఎవరు అనేదానికి కాదు. కాబట్టి ఆ విమర్శలకు తగుదు అని చెప్పేసి నేను చెప్పగలను.